మార్చి ఏడు ఇరవై ఇరవై ఐదు వార్తా విశ్లేషణకి స్వాగతం. సరస్వతి పవర్ వ్యవహారంలో తల్లి విజయమ్మను ముందు పెట్టి Sharmila నాటకం ఆడుతోంది. గతంలో నేను ఇచ్చిన గిఫ్ట్ డీడ్ని ఎప్పుడో రద్దు చేసుకున్నా నేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. Margadarsi డిపాజిట్ల వసూళ్ల మీద IT department గతంలో పదిహేను వందల కోట్ల జరిమానా విధించింది. రామోజీరావు గారు ఇప్పుడు మరణించారు కాబట్టి ఆ డబ్బుని ఇప్పుడైనా వసూలు చేయండి అని చెప్పి Vundavalli అరుణ్ కుమార్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి లేఖ రాశాడు. ఇక తెలంగాణలో బీసీలకి విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఆ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఈ కథనాల మీద ఇవాల్టి విశ్లేషణ. Vundavalli అరుణ్ కుమార్ మళ్ళీ రంగంలోకి దిగాడు. ఏంటి ఈసారి అంటే, ఈ Margadarsi మీద ఆయన పోరాటం తెలిసిందే కదా. అదేమంటే రెండు వేల ఆరు వందల కోట్ల అక్రమ డిపాజిట్లు వసూలు చేశారు అని చెప్పి ఆయన చెప్తుంటాడు. దాన్ని యథాతథంగా యథాతథంగా కాదు, ఇంకా ఎక్స్పాండ్ చేసి మరీ సాక్షి వాళ్ళు పెద్ద పెద్ద కథనాలు రాస్తారు. ఇవాళ కూడా రాశారు పెద్ద కథనం. విషయం ఇంతే ఉంటుంది, కానీ దాన్ని సాగదీసి సాగదీసి పాత విషయాలన్నీ మళ్ళీ పునశ్చరణ చేస్తారు. ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే రెండు వేల ఆరు వందల కోట్ల అక్రమ డిపాజిట్లు వసూలు చేసింది Margadarsi. ఆ రెండు వేల ఆరు వందల కోట్లని ప్రతి పైసాని ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్ వెనక్కి ఇచ్చేశారు అనే మాట ఎక్కడా ఉండదు. అది పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ రెండు వేల ఆరు వందల కోట్లు అక్రమంగా వసూలు చేశారు అని కదా Vundavalli అరుణ్ కుమార్ కేసు పెట్టింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి వెన్నుదన్నుగా నిలబడింది. దీనికి సంబంధించి వీళ్ళు కేసు పెట్టినప్పుడు రెండు వేల ఎనిమిదిలోనే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు రొటీన్గానే పంపిస్తారు నోటీసులు. ఏంటి, మీరేదో రెండు వేల ఆరు వందల కోట్లు అక్రమంగా డిపాజిట్లు సేకరించారని కేసు నమోదైంది, ఇది మా దృష్టికి వచ్చింది, కాబట్టి రెండు వేల ఆరు వందల కోట్లకు గాను మీరు పెనాల్టీ చెల్లించండి. పెనాల్టీ ఎంత? పదిహేను వందల కోట్లు. రెండు వేల ఎనిమిదిలో ఈ నోటీస్ పంపించింది. దాని మీద వెంటనే Margadarsi వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు Vundavalli తాజాగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఒక లేఖ రాశాడు. ఏమని? ఈ విధంగా రెండు వేల ఎనిమిదిలో జరిమానా విధించారు అంటాడు. జరిమానా విధించలా, మీకు పదిహేను వందల కోట్ల రూపాయల జరిమానా ఎందుకు విధించకూడదో తెలపండి అని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నోటీస్ పంపిస్తారు. అంత మాత్రం చేత జరిమానా విధించేసినట్టు నెక్స్ట్ వీళ్ళు ఇంకా కట్టడమే అన్నట్టు ఏమి ఉండదు. ఇట్లాంటి డిమాండ్ నోటీసులు ఎప్పుడూ అందరికీ వస్తుంటాయి. సాక్షికి డజన్ల కొద్దీ ఉంటాయి ఇట్లాంటి నోటీసులు. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన భార్య భారతి గారికి వాళ్ళ పేరు మీద ఎన్ని నోటీసులు ఉంటాయో చెప్పలేము. కాబట్టి నోటీసు వచ్చినంత మాత్రానే జరిమానా విధించినట్టు కాదు. అయితే అప్పట్లో వాళ్ళు ఒక నోటీస్ పంపించిన మాట వాస్తవం, దాని మీద స్టే తెచ్చుకున్న మాట వాస్తవం. ఇప్పుడు ఏమంటాడంటే Vundavalli అరుణ్ కుమార్, రామోజీరావు గారు మరణించారట. రామోజీరావు గారు మరణిస్తే తర్వాత ఆ హెచ్యుఎఫ్ అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అనేది ఒక లీగల్ ఎంటిటీ, దాని తరఫున రామోజీరావు గారి ఫ్యామిలీ వ్యాపారాలను నడుపుకుంటోంది. ఇప్పుడు దానికి కర్త అని ఉంటారు, హెచ్యుఎఫ్కి కర్త అని ఉంటారు. గతంలో రామోజీరావు గారు కర్త, ఇప్పుడు కర్తగా ఆయన కొడుకు కిరణ్ గారు ఉన్నారు. ఈ మేరకు ఆయన హైకోర్టుకు కూడా తెలిపారు ఈ కేసు వ్యవహారంలో. Vundavalli ఏమంటాడంటే, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కిరణ్ గారు చెప్పలేదు ఈ మాట, రామోజీరావు గారేమో చనిపోయారు కాబట్టి ఇప్పుడు డబ్బులు వసూలు చేసేయాలంట. రామోజీరావు గారి తర్వాత ఆయన వారసుడిగా నేను హెచ్యుఎఫ్కి కర్తని అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సిహెచ్ కిరణ్ గారు చెప్పలేదట, ఇంటిమేట్ చేయలేదంట. అందువల్ల ఇమ్మీడియట్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు Margadarsi వాళ్ళ దగ్గర నుంచి పదిహేను వందల కోట్లు వసూలు చేయాలట. అంటే ఏమీ తేలకముందే కేసేమో హైకోర్టులో ఉన్నది, ఒకసారి ముగిసింది, మళ్ళీ దాన్ని నిద్రలేపారు, శవాన్ని నిద్రలేపినట్టుగా, మమ్మీని నిద్రలేపినట్టుగా Vundavalli అరుణ్ కుమార్ గారు సుప్రీంకోర్టులో మొత్తానికి ఏదన్నా కానీ ఒక మతలబు చేసి, సరే ఇప్పుడు నడుస్తోంది కేసు తెలంగాణ హైకోర్టులో. అక్కడ ఏమీ తేలకుండానే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏ విధంగా పదిహేను వందల కోట్లు వసూలు చేస్తారు? వాళ్ళ పని వాళ్ళు చేశారు, నోటీస్ ఇవ్వడం, స్టే వచ్చింది దాని మీద. కేసు తేలితే అప్పుడు న్యాచురల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పదిహేను వందల కోట్లు ఎన్ని వందల కోట్లు వసూలు చేస్తారు, అందులో సందేహం లేదు. కానీ కేసు తేలకుండానే మీరు వసూలు చేయండి ముందు డబ్బులు అని చెప్పి Vundavalli అరుణ్ కుమార్ లేఖ రాస్తాడు. అది Vundavalli అరుణ్ కుమార్ ప్రజాసేవలో తాజా అధ్యాయం. నేషనల్ కంపెనీ లా బోర్డులో జగన్మోహన్ రెడ్డి కుటుంబం తగాదా పడుతోంది. సరస్వతి పవర్లో నా వాటాలు, నా భార్య భారతీ వాటాలు మా అమ్మ మా చెల్లి లాగేసుకున్నారు అని ఆయన కేసు వేశాడు. దాని మీద కాదు కాదు మాకు గిఫ్ట్ డీడ్ ఎప్పుడో ఇచ్చాడు, దాని ప్రకారం మేము వాటాలన్నీ బదలాయించుకున్నాం, ఇప్పుడు వచ్చి మళ్ళీ కాదు కాదు నాకు వెనక్కి కావాలి అంటున్నాడు, అది కుదరదు అని చెప్పి ఆయన తల్లి విజయమ్మ గారు, ఆయన చెల్లి Sharmila ఇద్దరు కూడా కౌంటర్లు వేశారు. ఆ కౌంటర్ల మీద జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మరొక కౌంటర్ వేశాడు వాటికి సమాధానంగా. ఇందులో ఏమంటాడంటే, ఈ మొత్తం వ్యవహారం వెనక Sharmila ఉంది, Sharmila అత్యాశ వల్లే ఈ వాటాల బదలాయింపు జరిగింది, మా అమ్మను ముందు పెట్టి Sharmila ఈ డ్రామా అంతా ఆడుతోంది, అప్పుడెప్పుడో వాటాలు ఇద్దాము అనుకోని ఒక గిఫ్ట్ డీడ్ రాసుకున్నాము, కానీ కోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తేలిన తర్వాత అప్పుడు ఇస్తాను వాటాలు సరస్వతి పవర్లో అని చెప్పాను నేను. ఆ తర్వాత మా ఫ్యామిలీలో కొన్ని విభేదాలు కూడా వచ్చినాయి, అందువల్ల నా గిఫ్ట్ డీడ్ని నేను వెనక్కి తీసుకున్నాను, ఆ ఒప్పందం రద్దయింది అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. రద్దయినా కూడా ఇప్పుడు మావి అని చెప్పి అక్రమంగా వాటాలను బదలాయించుకున్నారు అని చెప్పి ఏమన్నాడంటే, Sharmila ఏ కంపెనీలోనూ పెట్టుబడి పెట్టలా, ఆవిడ కంపెనీ నిర్వహణలో భాగస్వామి కాల, ఏ నష్టాలకు ఆవిడ ఎవరికీ హామీ ఇవ్వలా, అలాగే కంపెనీల మీద కేసులు నమోదైతే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీల మీద సిబిఐ ఈడీ కేసులు చాలా నమోదైనాయి కదా, ఆ కేసుల్ని వేటిని కూడా Sharmila ఎదుర్కోవాలి, అంతవరకు నిజమే.
అయినా తల్లిని బలి పశువుని చేసి మా వాటాలు లాక్కోవడానికి ప్రయత్నిస్తోంది Sharmila. Sharmila ఒత్తిడితోటే విజయమ్మ గారు ఈ గిఫ్ట్ డీడ్ని అడ్డు పెట్టుకొని ఈ వాటాల అక్రమ బదలాయింపును విజయమ్మ గారు సమర్థించుకుంటున్నారు అని కూడా ఆరోపణ చేశాడు. యాక్చువల్గా గిఫ్ట్ డీడ్ ప్రక్రియ పూర్తి కాలేదు, మేము సర్టిఫికెట్లను అసలు యాక్చువల్గా మా అమ్మకి ఇవ్వలేదు, ఇవ్వకుండానే అక్రమంగా వాళ్ళు వాటాలన్నింటినీ బదలాయింపు చేసుకున్నారు, కాబట్టి అది చెల్లదు, మా వాటాలు మాకు ఇప్పించండి అని కౌంటర్లో జగన్మోహన్ రెడ్డి రాశాడు. దీన్ని బట్టి ఏంటంటే గతంలో రాసినటువంటి గిఫ్ట్ డీడ్ రెండు వేల పంతొమ్మిదిలో రాశారు, అది కూడా ఇప్పుడు లేదు అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది ఇంపార్టెంట్ పాయింట్. అంటే ఇక ఏ రకమైన సంబంధాలు లేవు విజయమ్మ గారితోటి షర్మిలతోటి జగన్మోహన్ రెడ్డికి. గతంలో ఏదో ఇద్దాం అనుకున్నాను, కానీ తర్వాత మా మధ్య విభేదాలు వచ్చినాయి కాబట్టి ఆ గిఫ్ట్ డీడ్కి సంబంధించిన ఒప్పందం రద్దయిపోయింది. కాబట్టి వాళ్ళకి ఒక్క పైసా కూడా ఇచ్చేదేమీ లేదు. ఇక ఇప్పుడు జరిగిన అక్రమ బదలాయింపును కూడా రద్దు చేసి నా వాటాలు నాకు ఇప్పించండి, జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఆయన భార్య భారతి పేరు మీద ఉన్న ఈ వాటాలన్నీ సరస్వతి పవర్లో. ఇప్పుడు ఈ కేసుని ఏప్రిల్ థర్డ్కి మళ్ళీ ఎన్సీఎల్టీ వాయిదా వేసింది. ఈ కేసు నలుగుతున్నంత కాలము జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి వాళ్ళ తల్లి విజయమ్మకి మధ్య సయోధ్య కుదిరేటువంటి అవకాశం లేదు. తెలంగాణలో బీసీలకి రిజర్వేషన్లు పెంచాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. తాజా వార్తల ప్రకారం బీసీల రిజర్వేషన్లని నలభై రెండు శాతానికి పెంచడానికి ముసాయిదా బిల్లు మంత్రివర్గం ముందుకు వచ్చింది. సో ఎక్కడ ఈ రిజర్వేషన్లను అమలు చేస్తారు అంటే విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థలు, వీటికి వేరువేరు బిల్లులు కూడా తీసుకొస్తారట, తీసుకురావాలని తీర్మానం చేశారు. గతంలో యాక్చువల్గా తెలంగాణ గవర్నమెంట్ ముప్పై ఏడు శాతానికి బీసీలకి రిజర్వేషన్లు పెంచుతూ ఒక తీర్మానాన్ని చేసి కేంద్రానికి పంపించింది. అయితే ఇప్పుడేమన్నారంటే నలభై రెండు శాతానికి పెంచాలని చెప్పి నిర్ణయించాం కాబట్టి గతంలో పంపించినటువంటి ఈ తీర్మానం అంటే ముప్పై ఏడు శాతం పెంచాలి అని నిర్ణయిస్తూ చేసిన తీర్మానాన్ని వెనక్కి తీసుకుంటున్నాము కేంద్రం నుంచి అని కూడా చెప్పారు. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక తీర్మానం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లని బీసీలకి ఇవ్వాలి మూడు రంగాల్లో అని చెప్పి ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారన్నమాట. ఈ మధ్య తెలంగాణలో కుల గణన జరిగింది. ఈ తాజా కుల గణన ప్రకారం తెలంగాణలో నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం బీసీలు ఉన్నారని చెప్పారు. వీళ్ళు అదర్ దాన్ ముస్లిమ్స్, ముస్లింల్లో కూడా బీసీలు ఉన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. వాళ్ళ సంఖ్య పది పాయింట్ సున్నా ఎనిమిది శాతం అని చెప్పారు. అంటే రెండు కలిపితే యాభై ఆరు శాతానికి పైగా. సో ఈ యాభై ఆరు శాతానికి తగినట్టుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారన్నమాట. మరి యాభై ఆరు శాతానికి నలభై రెండు శాతం ఎందుకు ఇవ్వాలి? దానికి ప్రాతిపదిక ఏమిటి తెలియదు. దామాషా పద్ధతులు ఇవ్వాలంటే యాభై ఆరు శాతం మంది బీసీలు ఉంటే including backward caste in Muslims అప్పుడు యాభై ఆరు శాతం ఇవ్వాలి. మరి నలభై రెండు శాతం అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఒకటి. రెండవది, విద్య, ఉద్యోగాలు, రాజకీయ రంగం ఉన్నారు ముందు. ఆ తర్వాత యాక్చువల్గా తీర్మానాలు పెట్టేదేమో విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థలకే అన్నారు. అంటే విద్యా సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉంటాయి బీసీలకి. ఉద్యోగాల కల్పనలో అంటే ప్రభుత్వ ఉద్యోగాల కల్పన, అదేవిధంగా విద్యారంగంలో అంటే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థల్లో నలభై ఆరు శాతం బీసీలకు ఇస్తారు. అయితే రాజకీయ రంగానికి వచ్చేసరికి తెలివిగా ఎట్లా మ్యానిపులేట్ చేస్తారో చూడండి. మరి ఇక్కడ కూడా రాజకీయ రంగంలో కూడా నలభై రెండు శాతం ఉండాలి బీసీలకి అని నిర్ణయించవచ్చు కదా. రాజకీయ రంగం అంటారు కానీ రాజకీయ రంగానికి మొత్తానికి వర్తించదు. అంటే ఎమ్మెల్యేలకు వర్తించదు, మంత్రులకు వర్తించదు, ముఖ్యమంత్రులకు వర్తించదు. ఎవరికి వర్తిస్తుంది అంటే స్థానిక సంస్థల్లో సర్పంచులకి, ఎంపీటీసీలకి అక్కడ మాత్రం ఇంప్లిమెంట్ చేస్తారట. అంటే పైనుండే పదవులు మాత్రం మాకే కావాలి, కానీ మీకు మేము ఎంతో చేస్తున్నాం అని చెప్పుకోవడానికి కింది స్థాయిలో చేస్తాం. అంటే రాజకీయ నాయకులు తమ ఏరియాకి వచ్చేసరికి మాత్రం దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, ఆ టర్ఫ్ని. వేరే విద్యా సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగాలు అంటే అవి మనవి కాదు కదా, కాబట్టి అందులో మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్లు హారిజాంటల్గా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పేది ఏంటంటే వీటన్నింటినీ తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారట. కేంద్ర ప్రభుత్వం వాటిని చట్టరూపంలో చేయాలి, అప్పుడు కానీ రాష్ట్ర ప్రభుత్వం వాటిని అమలు చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఒకవేళ చేయలేదనుకోండి, అప్పుడు వాళ్ళని బ్లేమ్ చేయొచ్చు, మనకి మాత్రం గుడ్ will మిగులుతుంది. ఇది పొలిటికల్ క్యాలిక్యులేషన్. మరో పక్కన కులాల వారీగా రిజర్వేషన్ ఉండాలి, కులాల నిష్పత్తి ప్రాతిపదికగా రిజర్వేషన్లు ఉండాలి అనేది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కనుక అయితే అందరికీ వర్తింపజేయాలి. వంద మంది ఉంటే వంద మందిలో ఏ కులం వాళ్ళు ఎంతమంది, వాళ్ళకి అంత పర్సంటేజ్ రిజర్వేషన్లు సింపుల్ ఫార్ములా పెట్టి అట్లా ఇచ్చేయచ్చు. మళ్ళీ అది కూడా పూర్తిగా చేయరు. అంటే సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల్ని రకరకాలుగా ఊరించి మేమేదో మిమ్మల్ని ఉద్ధరించబోతున్నాం, విప్లవాత్మక చర్యలు తీసుకుంటున్నాం మీ అభివృద్ధికి అని చెప్పుకోవడానికి ఉపయోగపడే విధంగా ఈ కులాల గణన, ఆ తర్వాత కులాల వారీగా రిజర్వేషన్లు అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో మొదలుపెట్టింది. ఇది పోయే కొద్దీ మరింత సంక్లిష్టంగానే మారుతుంది. దేశంలో ఇప్పుడున్న సమస్యలకి ఇది పరిష్కారం కాదు అని అందరికీ తెలుసు. ఇన్ఫ్యాక్ట్ పోయే కొద్దీ కులాల వారీగా దామాషా ప్రకారం రిజర్వేషన్లు అనేటువంటి నినాదం పరిస్థితుల్ని మరింత సంక్లిష్టంగా మారుస్తాయి.